హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా దేవుడిని అయితే ప్రార్థిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మన వినాయకుడు అయితే వచ్చేసారు మన కోసం. చాలా సంబరంగా జరుగుతుంది కదా, ఇక్కడ కూడా చాలా బాగా ఉన్నాయి వేడుకలు అయితే. చిన్న పెద్ద అందరూ కలిపి చందాలు అయితే అడగడానికి అయితే వస్తున్నారు. మన చేతనైనంత వరకు మనము ఇస్తే మనకు ఒక తృప్తి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks అండి, నన్ను అయితే సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా సపోర్ట్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను మిమ్మల్ని. మీకు నచ్చే వీడియోస్, మీరు మెచ్చే వీడియోస్ ఇక ముందు చాలా వస్తూనే ఉంటాయి. సో స్టే ట్యూన్డ్ అనమాట. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ అన్నీ చూడండి, చాలా బాగుంటాయి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ ప్లీజ్. సో ఇదేంటంటే నేను ఈరోజు స్టార్ట్ చేసిన వీడియో ఏంటంటే, వినాయక చవితి వస్తుంది కదా, మనకు వినాయకుడి గురించి చిన్న చిన్న విషయాలు తెలుసుకుంటే మనకు అదో తృప్తిలా ఉంటుంది, అదొక ఆనందంలా ఉంటుంది. నేను కూడాను కొన్ని వినాయకుడి గురించి చిన్న చిన్న విషయాలు అయితే నాకు తెలిసినవి మీకు చెప్పేద్దామని అయితే వీడియో అయితే స్టార్ట్ చేశానండి. మనం వినాయక చవితి రోజు కానీ వినాయకుడు పూజిస్తున్నప్పుడు కానీ మనం ఇరవై ఏడు గుంజీలు తీసినట్లయితే చాలా మంచిదట. ఇరవై ఏడు గుంజీలు అంటే ఇరవై ఏడు నక్షత్రాలకి సూచకమట. ఇరవై ఏడు నక్షత్రాలకి మనకి ఏ దోషాలు కాకుండా రాకుండా ఇరవై ఏడు నక్షత్రాల నుంచి మనకు కాపాడమని చెప్పి ఇరవై ఏడు సార్లు మనం గుంజీలు అయితే తీయాలి వినాయకుడికి. సో ఇరవై ఏడు గుంజీలు తీసిన తర్వాత మనకి ఈ లోపల ఉండే దోషాలు, మన లోపల ఉండే దోషాలు ఏవైనా కూడాను అవి తొలగిపోతాయంట. ఆ విధంగా మనం ఇరవై ఏడు గుంజీలు తీసి వినాయకుడిని ప్రార్థిస్తే చాలా మంచిది. వినాయక చవితి రోజు ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఇరవై ఇరవై ఏడు గుంజీలు తీసినట్లయితే చాలా మంచిది. ఈ వినాయకుడు అయితే ఉన్నారు కదా, ఈ వినాయకుడి బొమ్మ ఈ వినాయకుడి బొమ్మకి మనకి ట్రంక్ లెఫ్ట్ సైడ్ ఉంది. సో లెఫ్ట్ సైడ్ ఉంటుంది, కొన్ని వినాయకుడికి రైట్ సైడ్ ఉంటుంది. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. కొన్ని కొన్ని ఎక్కడైనా వినాయకుడి బొమ్మలు చూస్తూ ఉంటారు కదా, అలా అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఆ లెఫ్ట్ సైడ్ ఉండేదాన్ని మనం పూజిస్తున్నట్లయితే మనకి పీస్, కామ్నెస్, ఇంకా ప్రాస్పరిటీ, ఇంకా అందరితో కలి కలుపుగోలుతనము, అందరూ రిలేషన్షిప్, మిగతా వాళ్ళతో మన రిలేషన్షిప్ బాగుండాలని చెప్పేసి దీన్నైతే మనం పూజిస్తామంట. ఇది మనకి చిన్న పిల్ల మనస్తత్వంతో చాలా ముద్దు ముద్దుగా ఉంటుంది ఈ వినాయక బొమ్మ అయితే, లెఫ్ట్ సైడ్ ఉండే ట్రంక్తో. సో మనము అందుకోసం అని చెప్పి ఈ వినాయకుడి బొమ్మని మనం పూజిస్తే మనకి ఆ విధమైన మనకి లాభాలు అయితే ఆ విధంగా ఉంటాయి. సో మనకి రైట్ సైడ్ ఉండే ట్రంక్తో ఏంటంటే, రైట్ సైడ్ ఉండే ట్రంక్ వినాయకుడిని మనం పూజిస్తే మనకి ఇంకా లీడర్షిప్ క్వాలిటీస్ కానీ, ఒక పవర్ కానీ రావడానికి కానీ, ఇంకా పెద్ద పెద్ద పనులు ఉంటాయి కదా, ఇంకా ఇప్పుడు రాజకీయాల్లో కానీ పెద్ద పెద్ద సమస్యలు తీర్చుకోవడానికి కానీ రైట్ సైడ్ ఉండే ట్రంక్తో ఉండే వినాయకుడిని పూజిస్తే మనకి ఈ విధంగా జరుగుతాయి. సో మనకి లెఫ్ట్ అయినా రైట్ అయినా మనము మనస్ఫూర్తిగా కోరుకుంటే ఖచ్చితంగా మనకు వినాయకుడు తోడుగా ఉంటాడు, ఎందుకంటే మన తండ్రి కదా. సో అదనమాట.
ఇంకోటి ఏంటంటే మనకి వినాయకుడి వాహనం ఏంటనేది అందరికీ తెలుసు. ఏంటి? మూసికము. మూసికం అంటే ఎలుక కదా. ఇది ఎలా వచ్చిందంటే పూర్వము గజముఖాసురుడు అనే చెప్పి ఒక రాక్షసుడు అయితే ఉండేవాడు. ఆ రాక్షసుడు ఏంటంటే శివుడి నుంచి తన శివుడి నుంచి ఏ విధమైన ఆయుధం కూడా తనకి ఏ హాని చేయకూడదని చెప్పి వరం అయితే కోరుకున్నాడు. వరం కోరుకున్న తర్వాత ఏం చేస్తారు ఈ రాక్షసులు, దేవతల మీదకైతే దాడి చేశారు. సో అదైతే స్టార్ట్ అయింది. దేవతల మీదకి దాడి చేస్తు దాడి చేస్తుంటే అది చూసి ఇంకా తను కూడాను ఈ యుద్ధంలోకి అయితే దిగాడనమాట. తన కొమ్ము విరిచి ఆ గజముఖ గజముఖాసురుడి మీద విసిరేశాడు. ఇంకా విసిరేసిన తర్వాత ఆ ఘాటుకు తట్టుకోలేక గజముఖాసురుడు చిన్న ఎలుక రూపంలో అయితే మారిపోయాడు. మారిపోయి వినాయకుడికి ప్రార్థించాడనమాట, నన్ను క్షమించు క్షమించు అని అనేసి. వినాయకుడు అయితే తను క్షమించి తన వాహనంగా ఉండ ఉండమని చెప్పి వరమైతే ప్రసాదించేశాడనమాట. ఆ విధంగా మనకి మూషికం అయితే మనకి వినాయకుడు వాహనంగా మారింది. సో అదనమాట. మనకి ఇన్ని స్టోరీస్ ఉన్నాయి కదా, ఈ స్టోరీస్ అన్నీ కూడా మన మానవాళికి ఒక ధారణ పెట్టడానికి, ఒక బుద్ధి అంటే ఒక విచక్షణ తేడానికి, ఎందుకు ఏమిటి మన మానవాళి ఎలా బతకాలని చెప్పేసి ఇవన్నీ కూడా మనకి వాళ్ళు అందించిన అందించిన పాఠాలండి చాలా విలువైనవి, మనం తెలుసుకోవాల్సిందే. సో మనమైతే వినాయకుడి వాహనం మూసికము కదా ఎలా వచ్చిందో అయితే తెలుసుకున్నాం కదా. సో తెలుసుకున్న తర్వాత ఇప్పుడు ఏంటంటే మూసికమే ఎందుకు, ఇంకే వాహనం కాదా, అంత పెద్ద వినాయకుడికి మూషికం ఎలాగ మోస్తుంది అని చెప్పి చాలామంది అనుకుంటారు. నాకు కూడా అప్పుడు చిన్నప్పుడు చాలా చాలా డౌట్ వచ్చేది. ఇది మన మానవాళి ఆలోచనకి చిహ్నం అండి. చిహ్నం ఎలా అవుతుందంటే ఇప్పుడు ఎలుక ఉంది, ఒక దగ్గర కుదురుగా ఉండేదే కాదు, అది అక్కడికి వెళ్తుంది, అది కొరుకుతుంది, ఇక్కడికి వస్తుంది, ఇది తింటుంది, చుట్టూ తిరిగేస్తుంది, మనకు అసలు దొరకనే దొరకదు కదా. ఆ విధంగానే మనకు మన ఆలోచనలు ఎలా ఉంటాయి, వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళేం చేస్తున్నారు, వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు, ఎవరేమవుతున్నారు అని చెప్పి కాదు, అందరి కోసం ఆలోచిస్తూనే ఉంటాం కదా. అలా కాకుండా మనం మన ఆలోచనలు అయితే కంట్రోల్లో ఉంచుకోవాలని చెప్పి వినాయకుడికైతే ఈ వాహనాన్ని అయితే ఇచ్చే ఇచ్చున్నారు. ఏ విధంగా అయితే వినాయకుడు ఆ ఎలుకని కంట్రోల్ చేస్తూ తన దిశగా మార్చుకుంటున్నాడో ఆ విధంగానే మనం కూడా మన ఆలోచనల్ని కంట్రోల్ చేసుకొని మన గమ్యాన్ని చేరుకోవాలి, అంతే కదా. సో అందుకోసం అన్నమాట మన వినాయకుడికి చిట్టి ఎలుక వాహనమైంది. ఈ వినాయకుడి రూపము మనకి ఇలాగే తెలుసు, స్త్రీ రూపంలో కూడా ఉంటుందన్నమాట. స్త్రీ రూపంలో ఎక్కడ ఉంటుందంటే మనకు ఉత్తరప్రదేశ్లో, ఒడిశాలో. ఇది వినాయక చవితి రోజు కాకుండా మామూలుగా ప్రతిష్ఠించే ఉంటుంది ఒక గుడి గుడిలాగా. అక్కడ మనకి మొత్తం వినాయకుడు ఒక అర్ధనారీశ్వరులాగా స్త్రీ రూపంలో ఉంటారనమాట. స్త్రీ రూపంలో ఉండి పూజిస్తారు. అక్కడ అది ఆనవాయితీగా వస్తుంది. అక్కడ స్త్రీ రూపంలో ఉండే వినాయకుడిని మాత్రమే వాళ్ళు పూజిస్తారనమాట. అది సో మన వినాయకుడికి మోదకాలంటే చాలా ఇష్టం కదా. అవి ఎలా అయ్యాయి, ఎలా వచ్చాయి, ఆ స్టోరీ ఏంటో తెలుసుకుందామా? సో వినాయకుడికి మామయ్య ఎవరు? విష్ణుమూర్తి కదా. విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ఎప్పుడూ ఆడుకుంటే ఆడుకుంటూ ఉండేవాడు అనమాట. ఆడుకుంటూ ఉండగా విష్ణుమూర్తి ఎప్పుడైనా శంఖం ఊదినప్పుడు చాలా ఫ్యాంటసీగా ఫీల్ అయ్యేవాడు అనమాట. చాలా ఉత్సాహంతో అయితే ఫీల్ అయ్యేవాడు అనమాట. సో ఒకరోజు విష్ణుమూర్తి అయితే ధ్యానంలో ఉన్నారు. ధ్యానంలో ఉండగా వినాయకుడు ఆ శంఖంతో ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. ఆడుకుంటూ ఉండగా సరే విష్ణుమూర్తి అయితే ధ్యానం నుంచి వచ్చేసాక శంఖం అయితే కనిపించలేదు, ఎక్కడ చూసినా కూడా లేదనమాట. తర్వాత కైలాసం నుంచి అయితే ఆ సౌండ్స్ అయితే వినిపిస్తూ ఉన్నాయి, శంఖం ఊదే సౌండ్స్ వినిపిస్తూ ఉండగా అక్కడికి వెళ్ళి వినాయకుడు ఆడుతుండగా చూశారనమాట. చూసి అడిగారు. అడిగితే నేను ఇవ్వను అని చెప్పి ఒకటే పట్టుపట్టారనమాట. తర్వాత వినాయకుడి తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరు దగ్గరికి వెళ్ళి చెప్పారనమాట ఈ విధంగా, ఏమని, శంఖం తీసుకొని వచ్చారు, నాకు ఇప్పించండి నా శంఖం అని చెప్పి అడిగితే ఎంత పార్వతీ పరమేశ్వర్లు అడిగినప్పుడు కూడా ఇవ్వలేదనమాట. అంత ఇష్టపడ్డాడు ఆ శంఖాన్ని. సరే వినాయకుడికి నువ్వు పూజించు, పూజించినట్లయితే నీ శంఖం నీకు తిరిగించేస్తారు అని చెప్పేసి పరమేశ్వరుడు అయితే విష్ణుమూర్తికి ఈ విధంగా సలహా ఇచ్చారు. సలహా ఇస్తే ఆ తదే ఆ సలహా ఇచ్చిన తదేకమే కూర్చొని పూజ అయితే చేశారనమాట. పూజ కూడా అయిపోవచ్చింది, కానీ విష్ణుమూర్తి విష్ణుమూర్తికి అయితే శంఖం దొరకలేదు. సో శంఖం దొరకలేదు, మరి ఇంకేం చేద్దామని విష్ణుమూర్తి ఆలోచించి పూజకి మోదకాలు అయితే ప్రసాదంగా తీసుకొచ్చి పెట్టారనమాట. తర్వాత లాస్ట్లో పెట్టిన తర్వాత అవి చూసి అమ్మో ఇవి శంఖంలాగా చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉంటాయని చెప్పేసి ఎంతో ఇష్టంగా అవి తిన్నారనమాట. అవి తిని శంఖాన్ని అయితే మన విష్ణుమూర్తికి అయితే ఇచ్చేశారు. సో అదనమాట స్టోరీ. ఆ విధంగా మోదకాలు అయితే మన వినాయకుడికి చాలా ఇష్టమైన ప్రీ ప్రీతికరమైన ప్రసాదంగా అయిందనమాట.
వినాయకుడిని పూజించేటప్పుడు ఏది ఏమైనా కానీ మనకి గరికపూస ఖచ్చితంగా ఉండాల్సిందే. అంత ప్రీతికరమైనది ఆ గరికపూస మన మన వినాయకుడికి. ఎలా అంటే న నరాసురుడు అనే అగ్నితత్వం గల రాక్షసుడు ఒకనాడు ముల్లోకాలను ఇబ్బంది పెడుతూ ఉన్నాడనమాట. అప్పుడు అమాంతం మింగేశాడు మన వినాయకుడు ఆ నరాసురుడిని. మింగేయగా అప్పుడు ఫుల్గా ఒళ్ళంతా వేడెక్కిపోతే అప్పుడు గరికపూస తన తలపైన పెడితే, వినాయకుడిని తలపైన పెడితే చల్లారాడనమాట. అప్పటి నుంచి ప్రీతికరమైనది ఈ గరికపూస మన వినాయకుడికి.
వినాయక చవితి ఈ ట్వంటీ ఫోర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లోన ఎప్పుడు స్టార్ట్ అయిందంటే సిక్స్త్న, అంటే సెప్టెంబర్ సిక్స్త్న ఈవినింగ్ త్రీ ట్వ త్రీ వన్ మధ్యాహ్నం అనమాట. మధ్యాహ్నం త్రీ వన్ నుంచి మనకి నెక్స్ట్ డే అంటే శనివారం సెవెంత్న సెవెంత్న ఈవినింగ్ ఫైవ్ థర్టీ సెవెన్ వరకు ఈ చవితి గడియలు అయితే ఉన్నాయండి. సో మనము ఎప్పుడైనా ఏ పండుగ చేసుకోవాలన్నా టూ డేస్ ఇలా పడుతున్నట్టు ఉంటే మనము ఏ రోజైతే సూర్యోదయం ఉంటుందో ఆ రోజు మనము కన్సిడర్ చేసుకుంటాం కదా. అంటే ఈ సంవత్సరం జరుపుకోవాల్సిన వినాయక చవితి సెవెంత్న పడింది. సెవెంత్న మనము ఎవరైతే వినాయక చవితికి బొమ్మలు పెట్టుకుంటున్నారో వాళ్ళు ఏ గడియల్లో చేసుకోవాలంటే మనకి మార్నింగ్ లెవెన్ నుంచి అనమాట. లెవెన్ అంటే లెవెన్ త్రీ, లెవెన్ టెన్ అలా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ముహూర్తాలు అయితే చూపిస్తున్నారు. సో లెవెన్ టెన్ నుంచి మనకి ఒంటి గంట నర వరకు, ఒంటి గంటన్నర వరకు అయితే మనకి ఈ గడియలు అయితే ఉన్నాయండి మనం బొమ్మలు స్థాపించుకోవడానికి. సో ఆ విధంగా అయితే ప్రొసీడ్ అయిపోవడమే. ఆ సమయంలో అయితే వినాయకుడిని పూజించుకొని మనము ప్రతిష్ఠించుకొని కథ చదువుకొని శుభ్రంగానే అక్షింతలు జల్లి అక్షింతలు అయితే జల్లుకోండి, ఏ నిలాపనిందలు లేకుండా ఉంటాయి. సో ఆ రోజు మాత్రం చవితి రోజు మాత్రం చందమామను అయితే చూడకుండా ఉండండి. చాలా వరకు అంటారు కదా మనకి నిలాప నిందలు ఉంటాయని చెప్పి. సో అందుకని సో అందరికీ వినాయక చవితి అయితే శుభాకాంక్షలు అండి.